Chirala పురపాలక సంఘం పరిధిలోని మున్సిపల్ ఆఫీస్ సెంటర్, గడియార స్తంభం సెంటర్ మరియు రైల్వే స్టేషన్ నందు చలివేంద్రములు ప్రారంభోత్సవం చేసిన చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య. ఈ సందర్భంగా శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య మాట్లాడుతూ వేసవి కాలంలో గొంతు ఎండిపోతుంది, అందుకే చుక్క నీటి కోసం అల్లాడిపోతుంటాం. ఇక రోడ్డుపైకి వస్తే మండు టెండల్లో దహర్తి వేస్తూ ఉంటుంది. అందుకని వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని సామాన్య ప్రజలకు, పాదచారులకు అందరి దహర్తిని తీర్చేందుకు ఈ చలివేంద్రం ఏర్పాటు చేసినట్లు, దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చీరాల తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మద్దులూరు మహేంద్రనాథ్ మరియు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు Madduluri Gauri Amarnath, Chirala municipal commissioner, chairperson, chairman, municipal సిబ్బంది మరియు అధికారులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈరోజు మున్సిపల్ చైర్మన్, మిగిలినటువంటి అలాగే ఏఎంసీ చైర్మన్ జనార్దన్ గారు, అలాగే మున్సిపల్ అధికారులు, చైర్మన్ గారు, అలాగే కమిషనర్ గారు, ఇంజనీర్ గారు, టీపీఓ గారు, అలాగే మా కౌన్సిలర్సు, మిగిలిన తెలుగుదేశం పార్టీ అండ్ అన్ని పార్టీలు కలిపి నాయకులందరికీ నమస్కారాలు. మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో నన్ను చైర్మన్ ఇక్కడ పిలవడం జరిగింది. దాదాపుగా 10 సెంటర్లలో మంచినీళ్ళ చలివేంద్రాలని ప్రారంభించడానికి మున్సిపాలిటీ నిర్ణయం తీసుకుంది. ఇది గొప్ప నిర్ణయం. ఎందుకంటే టౌన్లో ఎక్కడ చూసినా సరే మంచినీళ్ళ యొక్క ఇబ్బంది నుంచి ప్రజల్ని కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా ఎండలు బాగా తీవ్రంగా ఉన్నాయి. ఏప్రిల్లో మొదలుకొని జూన్ వరకు కూడా ఈ మంచినీళ్ళ కార్యక్రమం సక్రమంగా, సజావుగా సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటుందని చెప్పేసి మీ ద్వారా చీరాల ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇదో మంచి కార్యక్రమం. సమయానుకూలంగా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఏ హోటల్స్కో లేకపోతే ఏ షాపులకో వెళ్లకుండా ఈ చలివేంద్రాలకు వచ్చేసి వాళ్ళ దాహం తీర్చుకునేటువంటి కార్యక్రమం గొప్ప కార్యక్రమం అని చెప్పేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని, ప్లస్ దీన్ని పాల్గొన్న శక్తి మేరకు ఈ యొక్క చలివేంద్ర కేంద్రాలని వేరే వేరే మజ్జిగ రూపాన అందరికి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం జరగడం అనేది అందరూ ముందుకు రావడం చాలా గొప్ప సంతోషించాల్సినటువంటి విషయం. ఈరోజు నేను ఒక దగ్గరికి వెళ్ళాను, ఒక ఎన్ఆర్ఐ, చెప్పక తప్పదు, ఆయన ఒక డొనేట్ చేశాడు. అక్కడ ఒక స్టేజీని చేశారు. ఆ స్టేజీ నేను ఓపెన్ చేసేవాళ్ళు.
అలాగే ఈరోజు మనోళ్ళందరూ కూడా బయట ప్రాంతాల్లో ఉన్నారు, బయట దేశాల్లో ఉన్నారు. ఈ చిన్న సలివేంద్రమే కాదు, ఖచ్చితంగా P4 సిస్టంలో చీరాల్లో ఉన్నటువంటి అనేక మందిని బయట నుంచి కూడా ఉన్న వాళ్ళందరూ సహకారం తీసుకొని అభివృద్ధిలో వాళ్ళని కూడా భాగస్వాములు చేస్తాం. వాళ్ళు కూడా ఒక రికగ్నేషన్ తీసుకొస్తాం. ఖచ్చితంగా మా ఊరు, మా ప్రాంతం, ఒకప్పుడు మీకు తెలుసు జన్మభూమి ఎంతమంది వచ్చి ముందుకు వచ్చి ఎంత అన్ని దేశాల నుంచి అన్ని ప్రదేశాల వచ్చి కష్టపడి పనిచేశారు, మంచి పేరు వచ్చింది మనకు. ఇవాళ అదే పద్ధతిలో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా P4 సిస్టంలో ముందుకు వచ్చాం. మొన్నటికి మొన్న మీకు తెలుసు, ఏదైతే పర్చూరు నియోజకవర్గంలో ఒక చిన్న ఊర్లో ఇద్దరు ఇండస్ట్రీస్టు, ఆయన విక్రమనారాయణ అండ్ ఇంకో అతను, వాళ్ళిద్దరూ కలిసి ఆ ఊర్లో చాలామందిని దత్తత తీసుకొని డెవలప్.